అందమైన నీ పాదములకు వందనము చేతు నేను. నీకు చాలా 10,000 దండమే దూరసింగో రాజా నీకు.
అవునయ్యా సూరసింగరాజా, నీ పాదములకు 10,000 వందనములయ్యా, 10,000 వందనములు.
తమ్ముడా రణసింగరాజా, సుఖీభవ సల్లగా వర్ధలం తమ్ముడా రణసింగరాజా.
మహాభాగ్యమున్నాయా సూరసింగరాజా.
చాలా సంతోషం తమ్ముడా.
అయినా ఈ ఆస్థానాలకు ఆజ్ఞాపించిన కారణమేమో అడిగి విచారించుకోవచ్చునా?
అదే విషయాలు చూస్తాముడా తమ్ముడా.
అన్నయ్య అలాగనే తెలుపుతున్నాయను.
ఆహా
అన్నయ్య ఎన్నటోగే కలవమో సూరసింగరాజా
అన్నాడు వాగే కాలములో నా దూరసింగో రాజా ఇప్పుడు నన్ను విజయనా నాకు తెలుపన్నా నీవు. ఏమి ఆపద వచ్చి ఉన్నది చెంచుకోట కన్నా ఇప్పుడు. నీకు మించిన వారిని తెలుపు నిలువున నరికెదను నేను. హద్దు మీరిన వారిని తెలుపు అడ్డము నరికెదను నేను. ఏమి ఆపద వచ్చి ఉన్నది చెంచుకోట కన్నా ఇప్పుడు.
అన్నయ్య
తమ్ముడా రణసింగరాజా,
అయినా మన చెంచుకోట ఎవరైనా మించి ఉన్నారా?
నన్ను మించిన వారు ఎవరున్నారు తమ్ముడా?
లేక మన చెంచుకోట ఎవరైనా హద్దు మీరున్నారా?
అటువంటి వారు ఎవరు లేరు తమ్ముడా రణసింగరాజా.
అన్నయ్య మన చెంచుకోటనికి ఎవరైనా మించి ఉన్నా ఈ యువరాజులు నిలువ నరిక వచ్చేదను.
తమ్ముడా, నన్ను మించే వారు సెంచుకోట్లు ఎవరున్నారు తమ్ముడా రణసింగరాజా?
అన్నయ్య వాని చించి చెండాడి వాని చర్మము తెచ్చి మన రెండు పేర్కొన్న ముహూర్తం వేయించి ధమ్ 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 వేరు వాగించదు, వేరు వాగించదు.
తమ్ముడా, చించి సెండాడి మూత మూయించి
ఇలాంటి తమ్ముడు ధరణి సింగరాజుని సోదరుడుగా ఎందుకన్నా చింత?
ఇటువంటి బల పరాక్రమవంతుడు నా తమ్ముడు రణసింగరాజు ఉండగా నాకెందుకు రాయనా చింత?
అన్నయ్య
తమ్ముడా రణసింగరాజా,
ఈ ఆస్థానంలో కాకినాడ చిన్న కాకమేమో తెలుపు,
బేసుగా విన్నవిస్తాను తమ్ముడా.
సమయస్థానముగా తెలుపు మల్లయ్య.
అవురా వినరా తమ్ముడా రణసింగరాజా,
వినరా తమ్ముడ ధరణ సింగరాజు వివరము తెలిపెదరా నీకు.
ఆ ఢిల్లీ వేరేకా చేరినుంటీరా సాములు చేనాయే మనకు.
ఢిల్లీ వేరే కైచేరుని చేరా జాబుల చేనాయే మనకు.
సాగు చేసిన తక్షణమేను ఢిల్లీకి పోవారా మనము.
జాబులు చేనా తక్షణమే ఢిల్లీకేల మేరా.
అన్నయ్య
అని గుర్రాన్ని బట్టే సవారు తీసే ఈనాము రాజాడేవాడు.
వారి గుర్రాన్ని బట్టి సవ్వరి తీసే ఏనమోర జాడే వాడు.
ఐదా కోట మైదాపురము ఇనాము రాజాడేవాడు.
ఐదో కోట మైదాపురము ఏనమోర జాడే వాడు.
నాలుగు రాజ్యములలో ఒక్క రాజ్యము ఈనాము రాజాడేవాడు.
ఆహా
నాలుగు రాజ్యముల ఒక్క రాజ్యము ఏనమోర జాడే వాడు.
ఎక్కే గురము పట్టే కత్తి ఈనాము రాజాడేవాడు.
వాడు ఎక్కే గురమ పట్టే కత్తి ఏనమోర జాడే వాడు.
వారి కూతురున్నదే పట్టపురాణి ఇనాముతో
అన్నయ్య
వారి కూతురు నాది పట్టపురాణి ఏనవతో పెళ్ళి రాజా.
కాపు చేసిన తక్షణమే ఢిల్లీకి పోవాలరా తమ్ముడా.
అతి శీఘ్రముగా
జాబు చూసేనా తక్షణమేరా ఢిల్లీకి పోవలెను మనము.
తమ్ముడా రాజా, యా ఢిల్లీ వారి కచేరిని జాబులు వచ్చున్నాయి.
అన్నయ్య.
సుల్తాన్ గురాన్ని సవారు గాయించిన రాజులకు ఐదా కోట మైదాపురమైన నాలుగు దిశ రాజ్యంలో ఒక దిశ రాజ్యమైన సుల్తాన్ ఎక్కే గురము పట్టే పరసింహాసనమన.
అవును. ఆహా. అవునన్నా.
అంతేకాకుండా సుల్తాన్ కూతురున్నది పట్టపురాణిని ఈ నామతో ఇచ్చి పని చేసి పంపుతున్నాడు తమ్ముడా ధనసింగరాజా.
అవును అన్నయ్య, ఏమి బహుమతులు, ఏ బహుమతులు అన్నయ్య?
తమ్ముడా తమ్ముడా ధనసింగరాజా, శాంతింపములైనా భార్య దేవుడనగా బ్రహ్మదేవుడితో సమానం.
అవును.
ఇల్లాలు లేనిది ఇంటి కడపైన దాటరానందరు. కాబట్టి భార్య దేవునితో బ్రహ్మదేవుడు సమానం కదా. మీ వదిన రాంబాయి దేవుని చోటుకు ఆజ్ఞాపించిన మీ వదిన దగ్గర దేవుని తీసుకొని తర్వాత ఢిల్లీకి ప్రయాణం.
అన్నయ్య, దక్షిణ దేశము రామచంద్రకోటలో భూపతి రాజకుమారులు సూరసింగరాజు ధర్మసింగరాజు పేరు చెప్పితేనే అవకాశములను భూదేవులను సూర్యచంద్రరాజు కూడా అష్టదిక్కుల పలుకులై గడగడ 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 అపేక్షించేవారు.
అవును అవును.
వాటమంటి బల పరాక్రమణ రాజులకు ఆడుధాను మాట ఎందుకన్నయ్యా?
తమ్ముడా నరసింహరాజా, ఎటువంటి పరాక్రమంతుడైనా, ఎటువంటి వీరుడైనా, ఎట్టి బాలికడైనా కూడా
అతి శీఘ్రము ఢిల్లీకి ప్రయాణం ఫల.
ఆహా.
భర్తలో సగ భాగం భార్య. కాబట్టి బిడ్డకు తల్లి దీవెన, భర్తకు భార్య దీవెన, ఆడవారు దీవించి పంపితే ఎక్కడ వినా మనం పోయిన పని క్షేమంగా జరుగుతుంది తమ్ముడా.
అన్నయ్య, నువ్వు పెద్దవాని కనుక వేసిన గొప్పది, నేను చిన్నవాని వీళ్ళ ఆవేశపడినందుకు నన్ను శాంతింపమన్నయ్యా.
అవును. అదేలా తమ్ముడా ధనసింహరాజా, మీ వదిన రాంబాయి దేవుని ఈ ఆస్థానానికి ఆజ్ఞాపించము, నా విన్నపముగా విన్నవించము.
అవును, హలో నాకు కనిపించను.
ఆహా.
ఆవిడ మహామంత్రి.
కుంకమూలంగినాయి కోపులే నిండినాయి, కుంకమూలంగినాయి కోపులే నిండినాయి, పోయే కోడి పందెమో నేను ఆడటానికి కోడి పందెమో.
ముక్కలొత్తి ముక్కలబాయ కోడి పందెమాలాయ, ముక్కలొత్తి ముక్కలబాయ కోడి పందెమాలాయ, అడత్తు మామ పోవత్తు మామ, అడత్తు మామ కోడి పందెము నువ్వు పోవత్తు మామ పాడి పందెము.
నువ్వు ఆడదు మామ కోడి పందెమో, నువ్వు పడదు మామ కరబందెమో.
ఏంపా ఏమయ్యా?
మహామంత్రి నేను పిలుచున్నా, లోపల ఏమి అన్నాడు? ఎవడు వాడు?
ఎవడు?
ఏం మాట్లాడుతున్నావు?
లేదప్ప, ఏమన్నా అంటే నిన్న
ఇల్లరా, ఎవడు వాడు చెప్పాలా?
ఎవరు వాళ్ళ మాట తప్ప నీకన్నా పని చేస్తాను నేను అంత మాట అంటానా? అక్కడ ఎవడో పిలిచానంతే నన్ను.
నేను పిలిచింది ఎవరిని? ఏం రోయనింది ఎవరు?
లేదప్ప, ఇక్కడ బయట గేటు ముందర ఎవరో పిలిచానేమో.
ఏ మహామంత్రిని పిలుస్తుంటే ఏమి రోయన్నావు?
లేదప్ప,
నా విలువ నీ విలువ లేకుండా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చాలా అర్థం మీద మాట్లాడుతున్నావు నువ్వు. కొడుకు ప్రాణానికి ముప్పు నీకు.
ఏడు బయట
చెప్తా. చాలా అర్థం మీరు మాట్లాడుతున్నావు.
నీ ఉద్యోగం సరేనా? మీ ఇంటికానే ఉంటా, మీ ఇంటికానే ఉంటా, ఇట్టే తల్లించుకుంటాను.
ఆయన కాడుకుంటారా కాపాడుతుంది.
కాపాడుతుంది. ఒక కాలు గట్టిగా పెట్టిన ఇద్దరం మాకు.
అయినా మహావదిన రాంభాయ్ దేవుని ఈ ఆస్థానం వాళ్ళకి ఆజ్ఞాపించావు.
అవులే, అలాగప్ప,
మా అన్న సూరసింగరాజు ఆజ్ఞ తొందరగా తెలుపు.
అలే అలాగప్ప, పిలుచుకోవచ్చలే.
తీసుకోండి.
అమ్మ రావమ్మ రామాయి రేవమ్మ,
అమ్మ రావమ్మ రామాయ దేవమ్మ,
మాయమ్మ రావమ్మ రామాయి రేవమ్మ,
మాయమ్మ రావమ్మ రామాయ దేవమ్మ,
నీ భర్త పిలిచాడు నువ్వు త్వరగా రావమ్మ,
లాస్ట్
నీ భరత పిలిచాను నువ్వు త్వరగా రావమ్మ.
చెంచి కోటలో వదలి నీవు త్వరగా రావమ్మ,
ఓ అమ్మ రావమ్మ రామాయ దేవమ్మ,
మాయమ్మ రావమ్మ రామాయి రేవమ్మ.
మాయమ్మ రావమ్మ రామాయ దేవమ్మ.
కనపడాల, ఆయన కనపడాల.
అమ్మా రామాదేవమ్మ, ఓక్క
ఇంకెట్టా
ఓమ్మ, నీ భర్త సూర్యసేన మహారాజు ఈ ఆస్థానం ఆజ్ఞ తల్లి, తొందరగా బయట రమ్మా.
స్టేజ్ లెంత్ కనపడాలి కదా. సాప తీసుకోమ్మా, సాప తీసే, సాప తీసే.